Hi friends, welcome back to Anvi's Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా స్వీట్ కార్న్. మనం బయట ఎంతో ఇష్టంగా తింటాం కదండి, ఈ మసాలా స్వీట్ కార్న్ని ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ స్వీట్ కార్న్ని ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులో బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో 1 స్పూన్ నెయ్యి వేసుకొని స్వీట్ కార్న్ యాడ్ చేసుకొని 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో half spoon salt, half spoon కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. అండ్ అందులోనే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, స్వీట్ కార్న్ మసాలా అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.